హలో అందరికీ, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో బొంబాయి రవ్వతో ఎంతో స్మూత్గా, సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా ఉండే ఇన్స్టెంట్ గులాబ్ జామున్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు లేదా gulab jamun చేయాలనిపించినప్పుడు ఇంట్లో పిండి అనేది అందరికీ అవైలబుల్గా ఉండదు. సో gulab jamun మిక్స్ అవైలబుల్గా లేకున్నా మనకి ఇంట్లో అవైలబుల్గా ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా, ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ గులాబ్ జామున్ని ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు అండ్ ప్రాసెస్ కూడా చాలా చిన్నదే, మనము ఈజీగా చేసేసుకోవచ్చు. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే గులాబ్ జామున్ని ఎంతో పర్ఫెక్ట్గా అచ్చం మనం బయట కొనుక్కున్న గులాబ్ జామున్ మిక్స్తో చేసినట్టుగానే చాలా జ్యూసీగా, చాలా సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ ఎందుకు, ఈ ఇన్స్టెంట్ గులాబ్ జామున్ని గులాబ్ జామున్ మిక్స్తో కాకుండా బొంబాయి రవ్వతో అలాగే చక్కగా జ్యూసీగా వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఇలా ఒక గిన్నె నుంచుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మీరు చేసే క్వాంటిటీని బట్టి మెజర్మెంట్స్ అనేవి పెంచుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసి లో ఫ్లేమ్ మీద పంచదార అంతా కరిగే వరకు ఇలా గరిటెతో తిప్పుకుంటూ మనం పాకాన్ని మరిగించుకోవాలి. కరెక్ట్గా త్రీ ఫోర్ మినిట్స్కి ఇలా పాకం అనేది మరగడం స్టార్ట్ అవుతుంది. చక్కెర కూడా మొత్తం కరిగిపోతుంది. జస్ట్ మనకి ఈ గులాబ్ జామున్కి ఇలా లైట్గా స్టిక్కీ పాకం ఉంటే సరిపోతుందండి. పాకం ఎక్కువ ముదిరితే గులాబ్ జామున్స్ పీల్చుకోవు. నెక్స్ట్ ఇందులోకే హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని అలాగే అరబద్ద నిమ్మరసాన్ని కూడా ఇందులోకి పిండేసి ఒకసారి అంతా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి దీనిపైన మూతను పెట్టేసి పాకం అనేది చల్లారకుండా పక్కనుంచేయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఇంకో ప్యాన్ని తీసుకొని అందులోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని కానీ ఆయిల్ని కానీ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకుంటున్నాను. ఈ బొంబాయి రవ్వని మీడియం టు లో ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ మంచి అరోమా వచ్చే వరకు ఈ బొంబాయి రవ్వని మనము వేయించుకోవాల్సి ఉంటుంది. నేను చేసే క్వాంటిటీకి ఒక twenty five to twenty six gulab jamun వరకు వస్తాయండి. మీరు కావాలంటే క్వాంటిటీని పెంచుకొని మెజర్మెంట్స్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా రవ్వ అంతా చక్కగా కుక్ అయ్యి మంచి అరోమా వచ్చేటప్పుడు ఇందులోకి రెండు కప్పుల వరకు చిక్కటి పాలను ఇలా కొంచెం కొంచెంగా పోస్తూ మరో చేత్తో ఉండలేమి ఫామ్ అవ్వకుండా ఇలా కలుపుతూ ఈ పిండిని కలుపుకోవాలి. మనం తీసుకునే క్వాలిటీని బట్టి మనము తీసుకునే పాల మెజర్మెంట్ అనేది ఆధారపడి ఉంటుందండి. మీరు తీసుకునే రవ్వ క్వాలిటీని బట్టి మీరు పాలు అనేవి అడ్జస్ట్ చేసుకోవచ్చు. కరెక్ట్గా చెప్పాలంటే మనకి మనం ప్రిపేర్ చేసే ఈ రవ్వ పిండి అనేది సెమీ సాఫ్ట్ పిండి ముద్దలాగా తయారవ్వాలి. అదే మనం గులాబ్ జామున్ మిక్స్కి ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో ఆ విధంగా అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ మనం పాలని అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇలా ఇంకో గరిటెతో ఆ చేత్తో పిండిలాగా నేట్ చేస్తూ ఈ విధంగా ఒక పిండి ముద్దలాగా మనము ఈ రవాని ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ స్టేజ్కి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి మొత్తం అంతా దీన్ని ఒక పిండిలాగా కలుపుకుంటూ ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు పాల పొడిని వేస్తున్నానండి. ఇది అప్రాక్సిమేట్గా చెప్పాలంటే మనకి బయట దొరుకుతాయి కదా పాల పొడి, అవి టూ ప్యాకెట్స్ అన్నమాట. సో ఇలా పాల పొడి కూడా వేసేసాక అంతా కలుపుకొని ఇలా ఒక సెమీ సాఫ్ట్ పిండి ముద్దలాగా మనము దీన్ని ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఈ పిండిని ఎంత నేట్ చేస్తే మీకు క్రాక్స్ అనేవి అంత తక్కువగా వస్తాయి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు పిండిని అంతా నేట్ చేసి ఇలా కొంచెం కొంచెంగా చిన్న చిన్న ముద్దల్ని తీసుకొని మనం ఇలా రెండు చేతుల మధ్యలో రౌండ్ బాల్ లాగా ప్రెస్ చేస్తూ మనం గులాబ్ జామున్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా నేను ఫ్లాట్గా చేస్తున్నాను, మీరు కావాలంటే రౌండ్గా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మిగిలిన పిండినంతా కూడా ఇలాగే రౌండ్గా కానీ సిలిండ్రికల్ షేప్లో కానీ లేదా ఈ విధంగా ఫ్లాట్గా కానీ ప్రిపేర్ చేసుకొని గులాబ్ జామున్స్ అన్నిటినీ ఒక ప్లేట్లో తీసుకొని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసి ఆయిల్ అనేది మీడియం హీట్గా ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జామున్స్ మనం తీసుకున్న ఆయిల్లోకి ఎన్నైతే పడతాయో అన్ని గులాబ్ జామున్స్ని ఆయిల్లోకి వేసేసి వెంటనే కలపకుండా దీన్ని ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో వదిలేయండి. ఎందుకంటే మనం తీసుకున్న రవ్వ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి వెంటనే కలిపితే గులాబ్ జామున్ అనేవి విరిగిపోతాయి. సో ఇలా ఒక వన్ మినిట్ కానీ వన్ అండ్ హాఫ్ మినిట్ కానీ ఆయిల్లో కుక్ అయ్యాక నెక్స్ట్ రెండో వైపుకి టర్న్ చేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ గులాబ్ జామున్స్ని మనము డీప్ ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. మనము హై ఫ్లేమ్లో చేస్తే గులాబ్ జామున్ లోపల పిండిగానే ఉంటుంది, లో ఫ్లేమ్లో చేస్తే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. సో మీడియం ఫ్లేమ్లోనే ఈ గులాబ్ జామున్స్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని ఇందాక మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న గోరువెచ్చటి పాకంలోకి యాడ్ చేసి ఒక వన్ అవర్ పాటు వదిలేస్తే ఎంతో స్మూత్ అండ్ సాఫ్ట్ టేస్టీ టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉండే ఇన్స్టెంట్ rava gulab jamun అనేది మనకి ప్రిపేర్ అయిపోయినట్టే అండి. వీటిని మనం వెంటనే తినకుండా ఒక వన్ అవర్ లేదా హాఫ్ అన్ అవర్ అయినా సరే కొంచెం పాకంలో అలా వదిలేసి ఆ తర్వాత సర్వ్ చేసుకుంటే లోపల నుంచి జ్యూసీగా బయట నుంచి ఎంతో కలర్ఫుల్గా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటాయి గులాబ్ జామ్స్ అనేవి. మనకి అచ్చం బయట కొన్న గులాబ్ జామున్ మిక్స్తో చేసినట్టుగానే ఉంటాయి. కాకపోతే కొంచెం రవ్వ అనేది మనకి అర్థమవుతుంది, ఎందుకంటే మనం ఇవి బొంబాయి రవ్వతో చేసాం కదా. సో రవ్వ అనేది కొంచెం కొంచెంగా పైన తగులుతూ ఉంటుంది, బట్ లోపల మాత్రం అచ్చం మనం బయట కొన్న గులాబ్ జామున్ మిక్స్తో చేసినట్టుగానే ఉంటుంది.
టేస్ట్ కానీ టెక్చర్ కానీ చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, నేను ఒకసారి వీడియో క్లిప్లో కట్ చేసి చూపిస్తున్నాను. లోపల నుంచి కూడా చాలా సాఫ్ట్గా అండ్ జ్యూసీ జ్యూసీగా ఉంది. నేను ఇలా కట్ చేసినాక ఇలా ఒకసారి ప్రెస్ చేస్తే లోపల నుంచి కూడా పాకం అనేది మనకి రిలీజ్ అవుతుంది. మరి మీకు కూడా ఎప్పుడైనా gulab jamun తినాలనిపించినప్పుడు, ఇంట్లో మిక్స్ లేనప్పుడు ఈ విధంగా రవ్వతో గులాబ్ జామున్ని ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.